ఆ విషయం తెలుసుకుని నిన్న మామూలుగా ప్రెస్ మీట్ పెట్టి మేమందరం కూడా మంత్రి గారికి వాళ్ళు భూమి కొనుక్కోవడం మూడు వందల యాభై రెండు సర్వే నెంబర్లో భూమి కొనుక్కోవటానికి మామూలుగా మంత్రి గారికి యాభై లక్షలు ఇచ్చారు, ఎంఆర్ఓ గారికి ముప్పై లక్షలు ఇచ్చారు అని మేమందరం అని క్రియేట్ చేసినట్టుగా అతను మామూలు ముందే క్రియేట్ చేసి నిన్న ప్రెస్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మంత్రి గారి మీద ఎంఆర్ఓ గారి మీద ఆరోపణలు చేయడం జరిగిందండి. మంత్రి గారు ఏ రోజు కూడా మామూలుగా చిన్న మాకు విలేజ్లో ప్రోగ్రామ్స్కి వచ్చినప్పుడు కానీ ఎప్పుడు ఎలక్షన్ కానీ చూస్తున్నామండి, ఏ రోజు కూడా ఏ రైతుని కానీ ఏ ప్రజల దగ్గర నుంచి కూడా ఒక రూపాయి కాదండి ఏది కూడా బాగా అతి చిన్న స్థాయిలో కూడా మొన్న కూడా పెన్షన్ ఇవ్వటానికి వచ్చి దోవతలు పంచి ఇచ్చారండి, దుప్పట్లు ఇచ్చారు. అలాంటి మంచి మనిషి మీద ఈ ఇతను వైసీపీ అండి, ఈ వైసీపీ అతను మామూలు ఇంకో వైసీపీ బడా రైతుని మామూలు గుడివాడ నుంచి రెడ్లు ఉన్నారండి, వాళ్ళని కలుపుకొని మామూలుగా వీళ్ళిద్దరూ కూడా ఆ వీళ్ళిద్దరూ కలిసి ఏడు ఎకరాల నలభై నిమిషాలు కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ దీని మీద మంత్రి గారి మీద ఎంఆర్ఓ మీద ఆరోపణలు చేస్తున్నారండి. ఈ కోనేరు మురళి అనే అతను ఇవ్వాలి కాదండి, రెండు వేల ఆరు సంవత్సరం నుంచి ఈ ఓన్లీ రెవెన్యూలో కాకుండా చిన్న రైతులే కాకుండా ఫారెస్ట్ ల్యాండ్ కూడా కబ్జా చేశాయండి. కబ్జా చేసిన ఫారెస్ట్ అధికారులు కూడా పట్టించుకోవట్లేదండి. అవన్నీ కూడా సక్రమంగా ఉన్నట్టు మేము దాదాపు నిన్న మా రైతులందరూ కూడా కూడి మన మామూలు ఈయన ఏమని చెప్తాడు, మళ్ళీ లోకేష్ గారి దగ్గరికి మేము అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి అంత చూస్తామని చెప్తున్నాండి. లోకేష్ గారు మా చిన్న రైతులను వద్దంటారండి. మేమందరం కలుసుకుని లోకేష్ గారి దగ్గరికి, పవన్ కమ్మ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, అలాగే ముఖ్యమంత్రి గారి దగ్గరికి, చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఈ విషయాలన్నీ కూడా మాకు ఈ విధంగా భయాందోళనకరంగా ఉన్నాయి. ఈ విషయాలు మామూలు మమ్మల్ని ఏడా ఎక్కడ ఈ ప్రాంతంలో వ్యవసాయం చేయించే చేయించే పరిస్థితి లేదు. ఈ భూ ఈ మామూలుగా ఈ భూ కుంభకోణాలు ఇక్కడ ఎక్కువగా ఉండి ఈ రైతులిద్దరి మీదే ఎక్కువగా ఉండే మరి అవన్నీ కూడా వాటన్నిటి గురించి కూడా మరి మేము నిర్ణయం తీసుకుని మామూలు పై అధికారులకి పై ఆప నాయకులకి అని తెలియపరచడానికి సిద్ధంగా ఉన్నామండి. అలాగే ఇవన్నీ కూడా ఖండిస్తాం. మరి ఇప్పుడు కోనేరు మురళి అంటే పెద్ద బడాకోరు భూ కబ్జాదాడండి. నేను కబడ్దారు కోనేరు మురళి కూడా చెప్తున్నాండి, ఏ రోజు మినిస్టర్ గారు ఈ రోజు కాండి నూజివీడు వచ్చాక ఎవరి దగ్గరైనా ఒక పైసా తీసుకుని రుజువు చేస్తే నేను సూసైడ్ చేసుకుంటానండి, అంత భరోసాగా చెప్తున్నాను. ఎందుకంటే మేము మినిస్టర్ గారి గురించి మాకు అంత తెలుసండి, మా చిన్న చిన్నకారు రైతులందరూ కూడా. అలాగే ఎంఆర్ఓ గారి విషయం ఉంది, ఎంఆర్ఓ గారు ఎస్సీ ఎస్టీ చిన్న రైతులకి ముప్పై సెంట్లు యాభై సెంట్లు రైతులకి పిలిచి మామూలు పని చేస్తున్నారండి, చేయించుకోండి ఇలాంటి అవకాశం రాదని. అట్లాంటి మామూలుగా ఎంఆర్ఓ గారి మీద దౌర్జన్యకరంగా ఏంటి ఒక ఎస్టీ మహిళ అని చెప్పి బెదిరించి నీ అంత చూస్తాను ఏకవచనంతో మాట్లాడుతున్నారండి. చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. ఏంటంటే వాళ్ళు ఇక మనం డ్యూటీ చేయక తప్పదు, ఈ గవర్నమెంట్లో ఇంత ప్రెజర్ ఉందని మా వాళ్ళు కూడా ఆఫీసర్స్ కూడా ఫీల్ అవుతున్నారు. అలాంటి పరిస్థితుల నుంచి మామూలుగా మా మా గ్రామ సరిహద్దులో ఉండే రైతులను కాపాడాలి, ఆ భూ కబ్జాదారులు భూ దందాకోరు నుంచి కాపాడవలసిందిగా మీ మీ ద్వారా తెలియపరుస్తూ కోనేరు మురళి కబడ్దారు హెచ్చరిస్తున్నామండి. ఏ రోజైనా మా మంత్రి గారి మీద కానీ మా మీద కానీ ఎటువంటి మా దురాఘాతాలకు పాల్పడినప్పుడు కూడా దానికి తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మాది చాట్రాయి మండలం సోమవారం గ్రామం, టీడీపీ నాయకులు. మంత్రి గారి మీద నిన్న కోనేరు మురళి చేసిన ఆరోపణలు, ఎంఆర్ఓ గారి మీద చేసిన ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నామండి. భూ కబ్జాదారుడు అంటే మురళి, కోనేరు మురళి డబ్బులు తీసుకెళ్ళి ఎంఆర్ఓ గారిని ఇచ్చారన్నట్టు బెదిరియటం, మినిస్టర్ గారి మినిస్టర్ గారు డబ్బులు ఇచ్చారని బెదిరించడం ధోరణి బాగా ఒక చిన్న రైతుల్ని బాగా అణగదొక్కాలని, ఎస్సీలని ఇద్దరు తీసుకొచ్చి కత్తులతో కటారులతో చంపుతామని రైతులను బెదిరియడం బాగా జరుగుతుందండి. మినిస్టర్ గారు ఏ రోజున కానీ మా నూజివీడు నియోజకవర్గం మంత్రి అయ్యాక ఎవరి దగ్గర రూపాయి తీసుకున్నాం కానీ ఇలాంటివి అసలు లేవండి. ఎంఆర్ఓ గారు కూడా చాలా స్పష్టంగా చిన్న రైతులకి సన్నకారు రైతులకి బాగా పనిచేస్తున్నారండి. మేము ఈ కోనేరు మురళికి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదన్నా ఆధారాలు ఉంటే నిరూపించమని కోరుకుంటున్నామండి. మంత్రి గారు కానీ ఎంఆర్ఓ గారు డబ్బులు ఇచ్చి రుజువు చేయమని.
వందల యాభై రెండు సర్వే నెంబర్లు మూడు మూడు తరాల నుంచి డాక్యుమెంట్లు ఉన్నాయండి దాంట్లో. ఆ డాక్యుమెంట్లు అంటే నేను ఒక చిన్న రైతునండి నేను ఒక చిన్న రైతునండి. ఆ రైతు ఏదో రూపాయి రూపాయి కూడగట్టుకుని ఆ ఆ భూమి కొనుక్కున్నానండి. ఆ భూమి కొనుక్కుంటే మాది ఐదు ఐదు వందల ఎనభై రెండులో ఎనభై ఐదు రెండు ఐదు వందల యాభై రెండులో సర్వే నెంబర్లు అతనుండి మూడు వందల యాభై రెండు సర్వే నెంబర్ భూమి కొనుక్కుంటే అది నాదంటున్నాడండి. మేము కొనుక్కున్నాం. వాళ్ళు పక్కా డాక్యుమెంట్లు, పాస్బుక్, మూడు తరాల దస్తావేజులు అన్నీ మాకు ఇచ్చారండి. ఇచ్చే నేను కొనుక్కుంటే ఈ కోనేరు మురళి, ఈ గుడివాడ రెడ్లు వచ్చేసి ఇంకా వైసీపీలోనే మేము ఉన్నాము, మా ప్రభుత్వమే ఉంది అన్న అహంకారంతో ఈ చిన్న రైతుల్ని తొక్కేయాలని చూస్తున్నారండి. ఎంఆర్ఓకు ముప్పై లక్షలు ఇచ్చే స్థాయి అండి నాది. మూడు ఎకరాల భూమిని కొనుక్కుంది నేనెక్కడ, వంద ఎకరాల రైతు రెడ్డి ఎక్కడ, నలభై ఎకరాల కోనేరు మురళి ఎక్కడండి? నేను యాభై లక్షలు ఇచ్చే స్థాయి అండి నాది. నేను ఒక కార్యకర్తనండి. పార్టీ గెలవటానికి ఊరూరా తిరిగి దండం పెట్టి గెలిపించుకున్న పార్టీ అండి మాది అది. నేను యాభై లక్షలు ఇచ్చే స్థాయి నాకు ఉందండి. ఇంకా ఆ రెడ్డి గారికి వంద ఎకరాలు సంపాదించుకున్నాడండి, కోనేరు మురళి నలభై ఎకరాలు సంపాదించుకున్నాడండి. నేను మాట్లాడితే మంత్రి గారికి యాభై లక్షలు ఇచ్చాను, ఎంఆర్ఓ గారికి ముప్పై లక్షలు ఇచ్చాను అంటున్నాడండి. ఆ స్థాయి నాది కాదండి. ఏదో రూపాయి రూపాయి కూడబట్టుకుని ఒక మూడు ఎకరాల భూమి కొనుక్కున్నానండి, అంతవరకే. ఆ భూమి ఎందుకు కొన్నావు, వాళ్ళ గ్రౌండ్లో ఉంది, ఇది మాది అని బెదిరించి నిన్ను చంపుతాము, పడుతాము, ఎస్ఐలు తీసుకొచ్చి కలబడయ్యా, అజ్జయ్యా, ఇజ్జయ్యా చేస్తున్నారు సార్. అది మేము భూమి కొనుక్కున్నాం, పక్కా డాక్యుమెంట్లు ఉన్నాయి, అన్నీ పక్కాగా ఆన్లైన్ ఉంది, ఆ పక్కా రిజిస్ట్రేషన్ అయింది, అంతా మాకు ఇదే ఈ బాగున్నమంటే నేను తీసుకున్నానండి. నేను ఒక చిన్న రైతునండి. అదండి.